వావ్, అందుకే లైట్ రా.
ఫోర్ ఫోర్ కూడా ఉంటాయా?
హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి morningtonightroutin అండి. మమ్మీ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి మేమైతే ఫుల్ హ్యాపీ అని చెప్తున్నాను కదా. ఇంకా ప్రతి డే హ్యాపీ డేనే మాకు వాళ్ళు వచ్చిన దగ్గర నుండి. నేనైతే ఇడ్లీ పెట్టేశానండి లేవగానే ఫస్ట్. ఇంకా ఆ తర్వాత అయితే ఇల్లు ఊడుస్తున్నాను. ఫస్ట్ ఇడ్లీ పెట్టేస్తే ఇడ్లీ అయ్యేంతలా పిల్లలు స్నానం చేసుకొని రెడీ అవుతారు కదా అని చెప్పేసి, ఇంకా ఎలాగో చట్నీ అయితే మమ్మీ చేస్తుంది కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా నేనైతే ఊడుస్తున్నాను. మమ్మీ చెప్పింది ఇంకా ఊడువు, నేను ఫాస్ట్ ఫాస్ట్గా తుడుస్తా అని చెప్పేసి. పిల్లలు అసలు లేవట్లేరండి, నేను ఎప్పటి నుంచో లేపుతున్నాను, అదే అంటున్నాను అన్నమాట. నైట్ పడుకునేసరికి పన్నెండు అవుతుంది, మార్నింగ్ అసలు లేవట్లేరు. రేపటి నుంచి అయితే ఎర్లీగా పడుకోవాలి, ఎర్లీగా లేగాలని చెప్తున్నాను. ప్రతిరోజు అలానే చెప్తాను నా చెప్తానండి, ఎర్లీగా పడుకోవాలి, ఎర్లీగా లేగాలని చెప్పేసి. ఇంకా వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇంకా మమ్మీ వచ్చిన దగ్గర నుంచి ఫుల్ గారభం అవుతుంది వాళ్ళకి. ఏమైతుంది లే కాసేపు పడుకొని, ఒక ఐదు నిమిషాలు పడుకొని, ఒక పది నిమిషాలు పడుకొని అని చెప్తుంది మమ్మీ. ఇంకా అమ్మమ్మలు అంతే కదా, పిల్లల్ని గారభం చేస్తూ ఉంటారు. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయితే నాకు కూడా టెన్షన్ ఉండదండి. డైలీ అలానే చేస్తున్నారన్నమాట. మమ్మీ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఇంకెక్కువ చేస్తున్నారు, అందుకనే నాకు కోపం వస్తుంది. లేపుతున్నాను అన్నమాట ఎప్పటి నుంచో. ఇంకా ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మమ్మీ కూడా తూడ్చేసింది. ఎంతైనా వేడి వేడి ఇడ్లీలు తినాలంటే రాసి పెట్టి ఉండాలండి. ఇన్ని రోజులంటే నేను ఒక్కదాన్నే కదా, ఇంకా మళ్ళీ నాకు సపరేట్గా పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇంకా పిల్లలతో పాటు నేను పెట్టుకునేదాన్ని ఆ ఇడ్లీ పాత్రలోనే మా ముగ్గురికి సరిపోయేలా. కానీ ఇంక ఇప్పుడు మమ్మీ వచ్చింది కదా, అప్పటి నుంచి ఇంక మళ్ళీ మేము స్నానం చేసుకున్నాక పెట్టుకుంటున్నాం ఇడ్లీలు. ఇంకా మమ్మీ అయితే డ్యూటీకి ఎక్కేసింది, బట్టలు ఉతుకుతుంది. ఆ రోజు ఆఫ్ కరెంట్ అండి, దానివల్ల లైట్స్ అనేవి బ్లింక్ అవుతున్నాయి. ఇంకా నేను పిల్లలకు వచ్చేసి స్నాక్స్లోకి పాప్కార్న్ చేశాను. పసుపు కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసి చేశాను. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. ఇంకా దీపు తినలేదు కానీ చెర్రీ అయితే తినేసాడండి. ఇంకా తినేసి ఏదో డ్రా చేస్తున్నాడు, వాడికి డ్రాయింగ్ పిచ్చి. ఇంకా మమ్మీ కూడా ఇంకా స్నానం చేసుకుంది, బట్టలు అయితే ఆరేస్తుందండి. ఆ బ్యాగ్ చినిగింది పాపం. మమ్మీ వచ్చే రోజు ఫుల్ రష్ ఉంది కదా ట్రైన్లో, ఇంకా అందుకనేసే పిండేసి కుడతా అని చెప్పేసి పిండేసింది అన్నమాట. నేను చెప్తున్నాను ఇంకా వన్ డే ఉంచు మమ్మీ ఎండలో అని చెప్తున్నాను, ఖరాబ్ అవుతుంది చాలు ఎండిపోయింది అని చెప్పింది. ఇంకా కొన్ని బట్టలు అయితే బయట ఆరేసి వచ్చానండి. ఇంకా మిగిలిన బట్టలు అన్నీ బాల్కనీలో ఆరేస్తుంది. ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పేసి అందులో ఉన్నాయి అన్నీ తీస్తున్నాను. ఎట్లాగూ కరెంటు పోయింది, చాలా రోజుల నుంచి క్లీన్ చేద్దాం అనుకుంటున్నా, పెండింగ్లోనే ఉంది. ఇంక ఈరోజు వచ్చిందన్నమాట టైము క్లీన్ చేయడానికి. అంతేనండి, ఏ పని చేయాలన్నా, ఏ చిన్న పనే కానీ పెద్ద పనే కానీ దానికి టైం రావాలి, మనకి మూడ్ కూడా ఉండాలి ఆ పని ఫినిష్ చేయాలని చెప్పేసి. ఆ రోజు కుదిరిందన్నమాట టైము కరెంట్ బోర్డుతో. నాకు ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలంటే చిరాకు వస్తుందండి, ఎందుకో అందులో ఉన్నవన్నీ తీయాలి, మళ్ళీ వాటిని సదరాలి, అవన్నీ తోమాలి, తూడవాలి, అది ఇది అని చెప్పేసి. మళ్ళీ అందులో వచ్చేసి కొంచెం పాత ఫ్రిడ్జ్ అయ్యేసరికి ఏమో నాకు అంత ఇంట్రెస్ట్ ఉంటలేదు. మళ్ళీ ఇది కరెంట్ పోయినప్పుడల్లా వాటర్ అనేది కారుతూ ఉంది, మళ్ళీ ఆ వాటర్ను వైపర్తో తోయాల్సి వస్తుంది, పిచ్చిలేస్తుంది నాకు, చిరాకు వస్తుంది అన్నమాట ఈ ఫ్రిడ్జ్తో. ఎక్కువ ఐస్ ఫామ్ అవుతుంది దాంట్లో. ఇంక ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కాస్త తక్కువనే ఉంటుంది అనుకుంటున్నా నేను ఐస్. చూడాలి, ఇంక ఇది అమ్మేయాలనుకుంటున్నాం. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఒక కొత్త ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకుంటున్నాం. ఇదివరకే తీసుకుందామని అనుకుని షాపుకి కూడా వెళ్ళామండి, ఆల్రెడీ చూసేసి వచ్చాము ఆ ఫ్రిడ్జ్లో. మళ్ళీ ఏమైందో ఏమో తెలియదు, ఇంక ఇప్పుడు వద్దులే దాంతో అడ్జస్ట్ అయిదాం, మళ్ళీ ఎప్పుడైనా తీసుకుందామని అనుకున్నాం. మేము హైదరాబాద్లోనే పర్మనెంట్గా ఉంటాము అని అనుకుంటే ఈ పాత ఫ్రిడ్జ్ తీసుకో ముందుకే కొత్త ఫ్రిడ్జ్ తీసుకునే వాళ్ళము. ఇంక మళ్ళీ దీన్ని కొత్తది కొనడం, మళ్ళీ ఆఫ్ రేట్కి అమ్మడం, ఇదంతా ఎందుకు అని చెప్పేసి అయితే పాతది తీసుకోవాల్సి వచ్చింది. చాలామంది ఇక్కడ అలానే చేస్తారండి, ఎక్కువ రోజులు ఉండరు కాబట్టి పాత ఫ్రిడ్జ్ తోటి అడ్జస్ట్ అవుతారు. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసి అన్నీ నీట్గా సదిరేసానండి. ఇంకా మమ్మీ అయితే ఇక్కడ కొబ్బరి పచ్చడి చేస్తుంది. ఇంకా బర్త్డే అప్పుడు కొట్టినా కదా కొబ్బరికాయలు, ఆ కొబ్బరికాయలు ఉంటే కొబ్బరి చట్నీ చేసింది. ఇంకా మంచిగా తినేసాము మధ్యాహ్నము. ఇంక ఇప్పుడైతే నేను పల్లీలు ఉడకబెడుతున్నాను. పల్లీలు తీసుకొచ్చుకున్నాం మొన్న హండ్రెడ్ రూపీస్వి. హండ్రెడ్ రూపీస్కి ఎన్ని రాలేదండి. ఆ చిన్న లోటతోటి ఫోరో ఏమో ఇచ్చింది. చూడ్డానికి లోటా కొస్త బాగానే అనిపించింది, కానీ అందులో పోస్తూ ఉంటే ఎన్ని అనిపించలేదు. ఇంకా నీట్గా కడిగానండి, మొత్తం మట్టి ఉంటుంది కదా, మంచిగా ఉడకబెట్టాను, తినేసాము. దాంట్లో మూడు గింజల కాయలు, నాలుగు గింజల కాయలు ఉన్నాయండి. ఎక్కువ నాలుగు గింజల కాయలు ఉన్నాయి. అవి హైబ్రిడ్ కదా, నాటు అయితే రెండు గింజలవే ఉండేవి. అప్పుడు మేము మూడు గింజల కాయల కోసం ఎతికే వాళ్ళము పల్లికాయలలో, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళం అన్నమాట. ఆ మూడు కాయలవి తింటే ముగ్గురు పిల్లలు పుడతారు అనేవాళ్ళు. చిన్నప్పటి విషయాలు అయితే గుర్తొస్తే భలే నవ్వు వస్తుంది. ఇంకా దీపు వాళ్ళకి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి కదా, ఎఫ్ఏ ఫోరు. ఇంకా దీపుకైతే కొన్ని పెట్టించాను రాయమని చెప్పేసి, ఇంకా వాడైతే రాస్తున్నాడు. బట్టలు కూడా ఎండాయండి, ఇంకా చైర్ మీద వేసేసాను అన్నమాట. మమ్మీ వాళ్ళు వచ్చిందంటే చాలండి వాటర్ అయిపోతూ ఉంటాయి, ఎందుకో అర్థం కాదు. అంటే కొంచెం సంఖ్య ఎక్కువ అయిపోయింది కదా, ఆ ఒక్క బకెటెడ్ వాటరే ఉంది. మళ్ళీ అందులో వచ్చేసి ఈరోజు తమ్ముడు వస్తున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఈ ఒక్క బకెట్ వాటర్ తోటే మేము అడ్జస్ట్ కావాలి. ఇంకా బాత్రూమ్ వస్తే ఎలానో ఏమో అని ఫుల్ టెన్షన్ అయిందన్నమాట.
ఇంకా తమ్ముడు కొబ్బరి పచ్చడి తింటాడో తినడో అని చెప్పేసి మమ్మీ తమ్ముడికి ఎగ్ కర్రీ చేస్తుంది. అక్కడ గీజర్ పాయింట్ ఉంది కాబట్టి ఒక బకెటెడ్ వాటర్ ఎక్స్ట్రా వచ్చాయి మాకు. ఏ ట్యాప్ ఆన్ చేసినా ఒక డ్రాప్ కూడా రావట్లేదు. నాకు వాటర్ రాకపోతే ఫుల్ టెన్షన్ అవుతుందండి, ఎందుకంటే ఇక్కడ బోరింగ్లు బోర్లు పట్టుకొచ్చుకోవడానికి ఏముండవు కదా. మా సంతోష్ ఉన్నా కూడా ఎలానో అలా పైన ఖాళీగానే ఉన్నాయి రూమ్స్ కాబట్టి లాక్ తీసి తీసుకొచ్చేవాడేమో. ఇంకా తమ్ముడైతే వచ్చేసాడండి. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ టెన్ థర్టీ అవుతుంది. వాడికి కొంచెం పని ఉంటే వచ్చాడు. మమ్మీ వచ్చిన టూ డేస్కి తమ్ముడు వచ్చాడు. పిల్లలైతే ఫుల్ హ్యాపీ. లోపలికి వచ్చాడండి. నేనే లైట్ ఆఫ్ చేసి రమ్మంటే ఇంకా మళ్ళీ వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వచ్చారు. పిల్లలైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ మా తమ్ముడు రావడంతో. మమ్మీ తమ్ముడు వచ్చేసరికి మా ఇల్లు కలకలలాడుతూ ఉంది. ఫుల్ హ్యాపీనెస్ అన్నమాట. ఇన్ని రోజులు మేము ముగ్గురమే ఉన్నాం కదా, ఇంకా వాళ్ళిద్దరు యాడ్ అయ్యేసరికి మా ఇల్లు వెలిగిపోతుంది. ఇంకా తమ్ముడు అయితే అన్నం తింటున్నాడు ఫ్రెష్ అయ్యి. పిల్లలు ఇంకా టీవీ చూస్తున్నారండి. ఇంకా తమ్ముడు వచ్చాక అప్పుడు ట్యూబ్ లైట్ పని చేయట్లేదని చెప్పా కదా, ఇంకా తమ్ముడికి చెప్పాను. ఇంకా వాడు సెట్ చేస్తున్నాడు అన్నమాట. దాంట్లో దాంట్లో ఏదో వైరు ఊడిపోయిందంట అండి, అంటే ఖరాబ్ అయిపోయిందంట. ఇంకా కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేయాలి దానికి అని చెప్పాడు. ఇంకా ఇంట్లో ఎతకంగా ఎతకంగా ఒక చిన్న వైరు ముక్క దొరికింది. నేను ఏదైనా నాకు అవసరం లేని నచ్చని ఉంటే ఎమ్మటెమ్మటే పడేస్తానండి. బట్ మా సంతోష్ మాత్రం అవి పడేయకు, ఎప్పుడైనా యూజ్ అవుతాయి అని చెప్తాడు. అది ఈ రోజు యూజ్ అయిందన్నమాట. ఎప్పుడైనా అంతేనండి, మనం ఏదైనా ఇది చెత్త అవసరం లేదు పనికిరాదు కదా అని పడేసినాం అనుకో, కొద్ది రోజులకు మళ్ళీ దాని అవసరమే వస్తుంది మనకి ఎప్పుడైనా. నాకు చాలా టైమ్స్ అలానే జరిగింది. ఇంక ఇప్పుడు తమ్ముడు రావడం వల్ల ఫుల్ హ్యాపీ. పెండింగ్ ఉన్న పనులన్నీ చేపిస్తున్నాను. వాళ్ళు పోయిన టూ డేస్కే ఈ లైట్ పాడైపోయిందండి. ఇంకా కంప్లైంట్ ఇద్దామని అనుకున్నాను, కానీ చాలా దూరం వెళ్ళాలి. మళ్ళీ అందులో వచ్చేసి మనం ఒక్కసారి వెళ్తే వాళ్ళు రారండి, తిప్పించుకుంటా ఉంటారు. ఇంకా అందులో చీకటి ఉంటుంది కదా అని చెప్పేసి లైట్ అయితే పట్టుకున్నాను. తమ్ముడు కాబట్టి సెట్ చేశాడండి. ఇంకా నాకైతే ట్రై చేసా, దాన్ని టచ్ చేయగానే భయం అయింది. ఎంతైనా తెలిసిన వాళ్ళైతే మంచిగా చేస్తారు కదా. నేనైతే ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేశానో ఈ లైట్ కోసము. ఆ లైట్ సెట్ చేసుకున్నా కానీ అంత బ్రైట్నెస్ రావట్లేదండి ఆ లైట్తో. చాలా రోజులు కొంచెం చీకటి చీకటిగానే అనిపించింది ఆ రూము. కానీ ఇక అడ్జస్ట్ కావాలి కదా అని చెప్పేసి అడ్జస్ట్ అయ్యాము. ఇంకా ఆ లైట్ మమ్మల్ని బతికిచ్చింది, లేకపోతే ఇంకా పూర్తిగా చీకటిగా ఉండేది. నైట్ టైంలో పిల్లల్ని ఎక్కువగా బెడ్రూమ్లోనే కదా చదివిస్తాము. మళ్ళీ అందులో వచ్చేసి అప్పుడు చలికాలం కాబట్టి చలి పెట్టేది ఎక్కువ.
అమ్మయ్య, ఫైనల్గా లైట్ అయితే వెలిగిందండి. ఫస్ట్ ఒక స్విచ్ చేయబోయి ఒక స్విచ్ చేసాము, మర్చిపోయాను అన్నమాట ఇన్ని రోజులు. ఇంకా చెర్రీ చెప్పాడు, తమ్ముడు అంటున్నాడు అయ్యో ఇంత కష్టపడితే లైట్ వెలగట్లేదు ఏందే అని అనుకున్నాడంట. కానీ ఏమో చెర్రీ ఆ స్విచ్ అది కాదు మావయ్య ఇది అని చెప్పాడు. నేను కూడా మర్చిపోయానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.